స్వామి నీకు రెండు థ్యాంక్స్ ఒకటి నన్ను నా లాకప్ నుంచి విడిపించినందుకు రెండోది ఎందుకు అడుగు కన్ను కొట్టి కొట్టి నా మనసును కొట్టేసిన హిడింబి నన్ను గుర్తుపట్టనందుకు ఎందుకు పట్టలేదు బాబు పట్టా ఏడు కొండల స్వామి జయ జయ కృష్ణ ముకుందా మురారే జయ పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర పెట్టుకోకు నువ్వు ఎస్సై ట్రైనింగ్ వెళ్ళిన విషయం నిన్ ఊరికి పోస్ట్ చేసిన విషయం అంతా నాకు తెలుసు ఇక్కడికొచ్చి అగ్రికల్చర్ ఆఫీసర్ అని చెప్తున్నావా అంత భయం ఉన్నవాడివి ఎందుకు కూర్చోలా చేరావు భయమా నాక హ భయం వెళ్ళదు అంటే ఇప్పుడు ఇక్కడ మారుమూలలో జరిగే అగ్రవాళ్ళని మారు వేషం కనిపెట్టి మూఖ ప్లాన్ పట్టేసుకుందాం ప్లాన్ వేసాం ప్లాన్ ప్లాన్ నువ్వు సరే చెప్పకుండా ఉండాలంటే నాకు లంచం వేస్తాం అంటే సాయంత్రం తోటకి రా చెప్తాను ఒంటరి కదా రావా రాదు సరే అయితే చాలా స్టెప్స్ బాగున్నాయి గానీ లొకేషన్ ఇది కాదు ఊరు చివరి తోటలో ఊటీలో కదా మీకు చాలే అబ్బా మామూలు ఇవ్వడం కోసం బంగారం లాంటి నిద్రపాటు చేయాలంటాయా కొత్త కేసు ఆ ఏం కావాలి ఎస్ఐ గారు ఎక్కడ హహా అంటే మేము వదికినావా ఎస్ఐఏ కావాలా ఆ చెప్పు ఉన్నాడా లేడా ఏంట ఏంటి ఎస్ఐ మనం కట్టి కొడుతున్నావు అది కాదండి నా గుంతే ఆ అట్టరా దారికి హాట్రిగా ఎస్ ఐ ఉన్నాడా నేనా ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరు బాబు ఈ హెడ్ అప్పలకు ఉండే ఆలరా మరి ఓ అడ్రస్ వచ్చాయి కానీ మనిషి అడ్రస్ లేడు నేను మర్డర్ కేసా రేపు కేసా బ్రోతల కేసా మదరు ప్రాతలు రేపు theft to cheating ho, gambling ho, bombing news askidnap etc etc ఏమీ కాదు ఎసేయగాను సోచా ఇక్కడికి వచ్చి డ్యూటీలో జైన కాక ఇడ్డికి రాక ఏమైనట్టు విడు ఈ స్కోరం ట్రా 150 కి 6 కరలు పడిపోయినే Sixer! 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 Where do we go? ఏమైంది ఎక్కడ లేకపోతే నాకు దొరకకుండా పారిపోతాం అనుకున్నావా ఇప్పుడు పారిపోయేలా పారిపోతావు నన్ను చీటింగ్ చేసి పెట్టుకున్న అన్యాయం మరి నువ్వు చీటింగ్ చేయడం అన్యాయం కదండి చీన్ పొడి చేస్తున్నాను ఇంటికి తొని రాసి ఇక్కడ డ్యూటీలో జాయిన్ కాకుండా ఈ కురకొక్కలతో గోడిమి ఆడుతున్నావా అది గోడమి కాదు క్రికెట్ ఆ క్రికెట్ బకెట్ రై మన వంశం పరుగు తీస్తున్నావు కదా ఈ ఊళ్ళో డిపి గార్డెన్ దొంగ పిరుగున్నాడు వాడు పరమ హంతకుడు పచ్చి కిరాతకుడు వాడు చేయని అక్రమాలు అన్యాయాలంటూ లేదు నా సంగతి నీకు తెలుసు కదా డీపీ గార్డ్ ఆగరాలు నేను అస్సలు సహించను నేను పిచ్చిగా రెచ్చిపోతాను వాడు రెచ్చిపోతాడు నేను రెచ్చిపోతాను వాడు రెచ్చిపోతాడు నేను రెచ్చిపోతాను వాడు ఏదో చేస్తాడు నేను చచ్చిపోతాను ఆ మాట అంటే సిగ్గులేటరే మనం ఏంటి మనమేంటి అది ఇప్పుడు డీపీ మూసుకురా

చేస్తారో చూస్తున్నారు చేయి వదులున్నా నా చేయి వదులు వదిలితే పారిపోతామన్నా చిన్నప్పుడు బడికి వెళ్ళని మారా చేస్తే ఇలాగే లాక్కెళ్ళి మాస్టర్ కప్ప చెప్పేవాడు ఇప్పుడు చేతులాల రౌడీలకి గుండాలకి హంతకులకి అప్ప చెప్తున్నాం నువ్వు చేస్తున్న పనికి తర్వాత చింతిస్తావు చెప్తున్నా ఏం పర్వాలేదు అన్నా నా మాట విన్నా ఇప్పుడు వర్జం ఉంది ఇప్పుడు డ్యూటీలో జాయిన్ అయితే ఏ లాక్ డెత్ కేసు లో ఇరుక్కుని లైఫ్ లో దెబ్బతింటారు నోరు మూసుకునే నమస్తే సార్ నేను నువ్వంటాయా పాడి పంట ఆఫీసర్ కొత్త స్థాయి వచ్చాడు ఎవరని అనవసరంగా కంగారు పడ్డారు వేషం బాగానే ఉంది చేతిలో గన్నుంటే అచ్చ పెట్టాల ద్వారా ఉంటావు నువ్వు నోరు ముగిపోయావు హెడ్ కానిస్టేబుల్ అలా బీట్ కానిస్టేబుల్ అవుతావు జాగ్రత్త నువ్వా నువ్వు విధాకొచ్చి కొత్త స్థాయి కావాలి అడిగావు కదా అడిగాను వీడే ఆ కొత్త స్థాయి నేను వీడి బాబునే రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ వినొస్తాను ఇదిగో వీడి జాయినింగ్ అద్దా మీరు ఎస్ఐ అని తెలియక ఏదో వాగారు మిమ్మల్ని లాకప్ లో కూడా పెట్టారు నన్ను క్షమించండి సార్ పిల్లలు కలవాడి కొన్ని వచ్చినాయి ప్రమోషన్ వచ్చిన వాడిని నడువు లేని ముసరమాకి కూర్చున్నట్టు అదే కూర్చోంరా గంజి పెట్టిన యూనిఫామ్ లాగా టీవీగా తగ్గగా కూర్చో ఎలా కూర్చో సరే ఇప్పుడు అడుగు పెండింగ్ లో ఉన్న కేసులు తాలూకు ఫైల్ అని బయట పెడతాను అడుగు అరే వెంకో ఇప్పుడు నాకు తృప్తిగా ఉందరా నిన్ను ఎస్ఐగా చూడాలన్న కోరిక నేను ఆళ్ళకి తీరిందిరా అలాగే నా మనవణ్ణి కూడా ఎస్ఐగా చూసుకోవాల Oh. <laughs> ఇంకా నేను వెళ్ళొస్తాను రా అక్కడ పనులు నేను పెట్టుకుని అమ్మని తీసుకుని వచ్చేస్తాను నేను ఇక్కడ లేను కదా అని నువ్వు డ్యూటీకి వెళ్తా మనకు తెలిసిందా నువ్వు నీతిగా ఉన్నంత కాలం ఎవరికీ భయపడినక్కర్లేదు భయం అన్నది మన ప్లడ్ లోనే లేదురా నిన్ను చూసి హంతకులు ఖేడీలు భయపడాలరా అసలు నేను ఎవ్వరు ఏం ఎందుకో తెలుసా నువ్వు తొడుక్కున్న ఆ కాకి నీకు కవచం లాంటిది నీ తల మీద పెట్టుకున్న ఆ క్యాబ్ శిరస్థానం లాంటిది నీ చేతిలో ఉన్న లాఠి వజ్రాయుధం లాఠి ధైర్యంగా ముందడిగా అన్యాయం అడగదు అక్రమాన్ని నిలువున నరికై పోలీస్ అంటే నేనే